Telugudesam party ఆవిర్భవించిందే తెలంగాణ నేలపైన. హైదరాబాద్లోని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నాలుగు దశాబ్దాల కిందట telugudesam పార్టీని సినీ నటుడు నందమూరి తారక రామారావు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత tdp అధికారంలోకి వచ్చిన తర్వాత పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశారు. తెలంగాణలోని బలహీన వర్గాలకు స్వేచ్ఛ ప్రసాదించారు. అంతేకాదు, బీసీలను రాజ్యాధికారంలో భాగస్వాములను చేశారు.
telugudesam పార్టీకి తెలంగాణతో మొదట్నుంచి ప్రత్యేక అనుబంధం ఉంది. వాస్తవానికి telugudesam పార్టీ ఆవిర్భవించిందే తెలంగాణ గడ్డపై. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ నగరంలోని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో telugudesam పార్టీని సినీ నటుడు నందమూరి తారక రామారావు స్థాపించారు. సామాజిక న్యాయమే లక్ష్యంగా telugudesam పార్టీ ఆవిర్భవించింది. ఉమ్మడి andhra pradesh రాజకీయాల్లో telugudesam పార్టీ ఓ సునామీ. తెలుగువాడి ఆత్మగౌరవం అనే నినాదం నేపథ్యంలో నలభై రెండేళ్ల కిందట ఆవిర్భవించింది telugudesam పార్టీ. అప్పటి వరకు తెలుగువారికి ప్రత్యేక గుర్తింపు లేదు. దేశంలో ఎక్కడికి వెళ్లినా మద్రాసీలు అని పిలిచేవారు. తెలుగు జాతి ఒకటున్నది అనే సంగతి కూడా ఎవరికీ తెలియదు. ఈ పరిస్థితుల్లో మద్రాసీలుగా పిలిపించుకున్న తెలుగువారికి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు వచ్చింది కేవలం నందమూరి తారక రాముడితోనే. అప్పటి ఉమ్మడి andhra pradesh రాజకీయాల్లో telugudesam పార్టీ ఒక చారిత్రక అవసరం. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో telugudesam పార్టీ స్థాపన తరువాత ఉమ్మడి andhra pradesh అంతటా ఆయన సుడిగాలి పర్యటన చేశారు. కాగా పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారానికి వచ్చి చరిత్రను తిరగరాసిన ఘనతను సొంతం చేసుకుంది telugudesam party. N T R Telugu Desam party స్థాపించే నాటికే రాష్ట్రంలో ఎటు చూసినా కాంగ్రెస్ వ్యతిరేకత నెలకొంది. ఈ నేపథ్యంలో telugudesam పార్టీ ఏర్పాటుతో కాంగ్రెస్ వ్యతిరేకత పతాక స్థాయికి చేరుకుంది.
ఫలితంగా పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారానికొచ్చి చరిత్రను తిరగరాసింది telugudesam పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఉమ్మడి andhra pradesh శాసనసభ ఎన్నికల్లో telugudesam పార్టీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. ఉమ్మడి andhra pradesh కు తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా ntr చరిత్ర సృష్టించారు. అధికారానికొచ్చిన తొలి రోజుల్లోనే తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను ntr సర్కార్ రద్దు చేసింది. అప్పట్లో ఇదొక సంచలన నిర్ణయం. వాస్తవానికి పటేల్ అనేది నిజాం పరిపాలన కాలం నుంచి ఉన్నది. నిజాం కాలంలో గ్రామ రెవెన్యూ వ్యవస్థలో కరణం లాంటి ఉద్యోగం ఇది. ఒక మాటలో చెప్పాలంటే పటేల్ అంటే గ్రామానికి చిన్న సైజు రాజు లాంటివాడు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పటేల్ ఉద్యోగం అనేది గ్రామ రెవెన్యూ వ్యవస్థలో ఒక భాగమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు కొనసాగిన ఆ వ్యవస్థను andhra pradesh రెవెన్యూ సంస్కరణల్లో భాగంగా అప్పటి telugudesam ప్రభుత్వం రద్దు చేసింది. పటేల్ పట్వారీ వ్యవస్థ అమల్లో ఉన్నంతకాలం తెలంగాణ సమాజంలోని బలహీన వర్గాలు బిక్కుబిక్కుమంటూ కాలం గడిపాయి. పటేల్ పట్వారీ వ్యవస్థను అడ్డం పెట్టుకుని తెలంగాణలో దొరలు రాజ్యం చేశారు. బలహీన వర్గాలు తీవ్ర అణచివేతకు గురయ్యారు. పటేల్కు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వారి భూములు లాక్కునేవారు. దీంతో భూములు పోతాయన్న భయంతో దొరలకు అణిగిమణిగి ఉండేవారు తెలంగాణలోని బలహీన వర్గాలు. అయితే పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దుతో తెలంగాణలోని బలహీన వర్గాలు సంబరాలు చేసుకున్నారు. కొన్ని దశాబ్దాల పాటు తమ బతుకులను వీధిపాలు చేసిన పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు అయినందుకు ఆనందంతో వేడుకలు చేసుకున్నారు. telugudesam పార్టీ అధికారంలోకి రావడానికి ముందు తెలంగాణలో రాజకీయ పరిస్థితులు భిన్నంగా ఉండేవి. అధికారంలో అగ్రకులాలే ఉండేవి. వెనుకబడిన అలాగే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతులు రాజ్యాధికారానికి కిలోమీటరు దూరాన ఉండేవారు. వాస్తవానికి తెలంగాణ సమాజంలో వెనుకబడిన తరగతుల జనాభా యాభై శాతం ఉంది. అయినప్పటికీ బీసీలు ఎవరూ చెప్పుకోదగ్గ పదవుల్లో ఉండేవారు కారు. అసెంబ్లీలో కూడా బీసీల సంఖ్య తక్కువగా ఉండేది. ఈ పరిస్థితుల్లో telugudesam పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో సముచిత భాగం కల్పించాలని భావించింది.
telugudesam పార్టీ తీసుకున్న నిర్ణయంతో అప్పటి వరకు కార్యకర్తలుగా ఉన్న వెనుకబడిన తరగతులకు చెందిన వారు నాయకులుగా ఎదిగారు. అంతేకాదు, బీసీ నాయకులు ఎవరైనా మంత్రులుగా ఉన్నా వారికి ప్రాధాన్యం లేని శాఖలను కేటాయించారు. ఇచ్చిన మంత్రి పదవులతోనే బీసీ నాయకులు సంతృప్తి పడేవారు. ఈ నేపథ్యంలో దేవేందర్ గౌడ్ వంటి బలహీన వర్గాలకు చెందిన వారికి హోంమంత్రి పదవి లభించింది. తెలంగాణకు చెందిన ఒక బీసీ నాయకుడికి కీలకమైన హోంమంత్రి పదవి లభించడంతో బలహీన వర్గాలు ఎంతో ఆనందించాయి. అంతేకాదు, తెలంగాణలో సహజంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని అగ్రకులాల పట్టు ఉంది. ఇందుకు ఉదాహరణ కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం. కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్ అంటే వెలమ కమ్యూనిటీకి పెట్టని కోట. కరీంనగర్ నుంచి పోటీ చేయడానికి కూడా ఇతర వర్గాలు వెనకాడతాయి. అటువంటి పరిస్థితుల్లో బలహీన వర్గానికి చెందిన ఎలగందుల రమణను లోక్సభ ఎన్నికల్లో పోటీకి పెట్టింది telugudesam పార్టీ. ఈ ఎన్నికల్లో ఎలగందుల రమణ గెలుపొందారు. కరీంనగర్లో వెలమల కోటను బద్దలు చేసిన ఘనతను సొంతం చేసుకున్నారు రమణ. తెలంగాణలో సహజంగా రెడ్డి, వెలమ కులాల ఆధిపత్యం ఎక్కువ. ఈ నేపథ్యంలో ఈ అగ్రకులాల ఆధిపత్యాన్ని telugudesam పార్టీ దెబ్బతీసింది. రాజకీయాలలో వెనుకబడిన తరగతులను వెన్నుతట్టి ప్రోత్సహించింది telugudesam పార్టీ. రాజ్యాధికారంలో బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యమిచ్చింది. నందమూరి తారక రామారావు ప్రవచించిన సామాజిక న్యాయాన్ని నూటికి నూరు శాతం అమలు చేసింది. తెలంగాణను దొరల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసింది. తెలంగాణను బీసీ తెలంగాణగా మార్చివేసింది. ఈ ఘనత నిస్సందేహంగా నందమూరి తారక రామారావు నాయకత్వంలో పురుడు పోసుకున్న telugudesam పార్టీదే. ఇందులో ఎవరికీ రెండో అభిప్రాయం ఉండదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు.